కదా, 8 నెలలు అయింది. మీకు వచ్చి కానీ మీరు వచ్చినప్పుడు వస్తాను.
సార్, నెక్స్ట్ మంత్ లోపల ఏం చేద్దాం సార్? ఒక అన్ని మొత్తం సెక్షన్ చెప్తున్నాము. మా ప్రతి కౌన్సిలర్ సమస్యలు తీర్చకుంటే నెక్స్ట్ మంత్కి మేము అజెండా తీసుకోము, ధర్నాకైనా కూర్చోవడం సిద్ధం. ఇది వాస్తవం.
అన్ని అంటే ఒకసారి ఒక్కొక్కరు
అవును సార్, కానీ జరిగే వల్ల జరగాలి కదా సార్.
చేపిస్తాం మేడం.
మరి ఇంత ఓపిక పట్టుకున్నాం కదా.
నెలలో జరగకపోతే ఎట్లా సార్? ఒక్కొక్కటి చేపిస్తాం మేడం. స్టార్ట్ దాంట్లో 50%
చిన్న మాట మేడం. సార్, కమిషనర్ గారు, ఇప్పుడు మేము కమ్యూనిటీ టాయిలెట్ ఒక పబ్లిక్ కలెక్షన్ కనెక్షన్ అని చెప్పి 3 నెలలు అయింది. ఇంతవరకు దాన్ని
సార్, అది చెప్పినారు కదా.
ఏం సార్, ఇంతవరకు ఎందుకంటే నిర్లక్ష్యం? ఇప్పుడు ఎమర్జెన్సీ కాదు సార్, ఎమర్జెన్సీ కాదా? అది కొంచెం ఆలోచించండి.
చెప్పినారు కదా సార్, మీరు కూడా ఎమర్జెన్సీ పెట్టామన్నారు కదా.
సార్, కమిషనర్ గారు,
అవును లేదు సార్, మీరు ఎమర్జెన్సీ పెడతామన్నారు, ఎందుకు పెట్టలేదు మరి?
దాదాపు ఒక 3 నెలల నుంచి మేము అడుగుతున్నాం, ఇంతవరకు
మీ వాడు ఏమన్నా ఇచ్చి వాయమన్నా?
దాన్ని పెండింగ్ పెట్టి చేసినారు సార్. ఇంకోటి ఊరిగా సందులో మా వాట కదా చెప్తాను, ఆయన బోర్ శాంక్షన్ చేసినారు, ఇంతవరకు చేసింది లేదు. అది ట్యూబ్ లైట్ చేసింది వేరే చోట చేస్తాం, అది లేదు. 4 నెలల నుంచి మేము అడుగుతానే ఉన్నాము, కానీ ఒక్క పని జరగడం లేదు.
ఈ వారంలో స్టార్ట్ చేస్తాం.
దయచేసి తొందరగా కాంట్రాక్ట్ పిలిపించుకొని పనులు చూడండి సార్, దయచేసి.
చూడండి సార్, అట్లా కొంచెం చూసి.
బోర్లు ఉన్నాయి, అవన్నీ స్టార్ట్ చేసి
చూద్దాం, నెక్స్ట్ మంత్ లోపల ఎన్ని సమస్యలు పరిష్కారం చేస్తాం.
అదే
మొదలు పెడితే లేదు ఇంకా.
సార్, ఆ పైపు రంధ్రం పడి 4 నెలలు
చూడండి, ఇంత చిన్న చిన్న సమస్య.
ఎవరైనా వాళ్ళు మా ఇంటి దగ్గరనే. ఆ వాటర్ అయితే పోదు. ఈ వాటర్ వచ్చిన వల్ల మేము
ఆ రోజే చేశారు మేడం, అదే అయిపోయింది.
చిన్న చిన్న సమస్య.
మళ్ళీ చేశారు, మళ్ళీ ఇంతవరకు చెప్పినాము, అది కాదు అయిపోయిందని చెప్పేసారు. ఇంటి కనెక్షన్ లీక్ అయినందుకు చేపించేసారు.
సార్, బజార్లో సార్.
సరే సార్, వస్తున్నాయంటే ఒకసారి వెరిఫై
సార్, నా షాప్ ముందర బజార్లో సార్, బజార్
ఎండకాలం వస్తే చాలా ఇబ్బంది.
కలవట్టు పోయి సార్, 1.5 అడుగు లోపల ఇట్లా వెడల్పు పోయి అది కానీ ఇంతవరకు చేసేది లేదు. చెప్తాను చిన్న పని సార్ అది. చిన్న పని ఒక 500 1000 రూపాయలు కానీ కాదు బజార్లో. అది ఆటోలు పోతుంటాయి, వాళ్ళిద్దరు నడుచుకుంటూ పోతుంటారు, కింద పడితే చెప్పినా కానీ ఇంతవరకు పట్టించుకోలేదు. చిన్న పని సార్ అది, ఆ పని కానీ చేయలేదు.
లేదు సార్, కల్వర్ట్ మధ్యలో వేసి చేపించుకోవాలి.
బజార్లో సెంటర్లో పడింది శివవాడి సార్, అన్నవాడికి వస్తుంది అది, ఇట్లా 13 వాడికి వస్తుంది ఆ షాప్ ముందర.
ఈరోజు నేను
ఇంతవరకు చేసేయలేదు.
చిన్న సివిల్ వర్క్ ఉన్నాయి, సివిల్ వర్క్ వాళ్ళు వాటర్ సప్లై అయితే చేస్తున్నారు. సివిల్ వర్క్ దగ్గర కొంచెం డిలే అయితే వాళ్ళకి అది కూడా చెప్పాను. మిగతా వాళ్ళ బిల్స్ కూడా మాకు పెండింగ్ అయితే మా దగ్గర పెట్టుకోవడం లేదు, అన్ని సివిల్ వర్క్స్ పంపించారు. ఇక ఈ వారం 15 రోజులు ఒక 20 బోర్డ్స్ ఉన్నాయి. ఆ బోర్డులన్నీ కూడా ఈ 10-15 రోజుల్లో వేయిస్తాం.
21వ వార్డుకి 4 బోర్లు శాంక్షన్ అయినాయి సార్. అన్నపూర్ణ వాళ్ళు బోర్వెల్స్ అనేవాళ్ళు 4 బోర్లు వేసారు. 3 బోర్లు వేస్తే 2 బోర్లు సక్సెస్ అయినాయి మన వార్డులో. 27వ వార్డు సార్ నుంచి ఒకటి సీఎం వాళ్ళ దగ్గర బోర్ ఫెయిల్ అయింది. నాలుగో బోర్ కోసం చాలా రోజుల నుంచి అడుగుతూనే ఉన్నాం. ఇంతవరకు ఆ బోర్ వేసలేదు. అన్నపూర్ణ వాళ్ళు వేసిన 4 బోర్లు. అన్నపూర్ణ వాళ్ళు టెండర్ అయిపోయింది, బట్ ఎందుకు రావడం లేదు? ఏం అర్థం కాలేదు.
క్యాన్సిల్ డబ్బులు రాలేదని బిల్ చేయలేదు, వాళ్ళు వెళ్ళిపోయారు, రిటర్న్ వెళ్ళిపోయారు.
ఇంకోటి 20
మళ్ళీ టెండర్ మళ్ళీ పబ్లిక్ హెల్త్ పంపించాను.
క్యాన్సిల్ అయిపోయింది సార్. అదొకటి సార్, ఉప్పర్గేర్లోకి వచ్చేసి మాకు అది సగర సంఘం సంబంధించిన ఒక కమ్యూనిటీ హాల్కి వచ్చేసి బిల్లు ఆల్రెడీ వచ్చింది, కాంట్రాక్టర్ కూడా ఓకే అయినాడు. అది ఇంతవరకు అది సగర సంఘం ఉంది మాత్రం కమ్యూనిటీ హాల్ మాత్రం అసలు చేయడం చేయలేదు సార్.
ఎక్కడ
27 వాటికి సంబంధించి సార్.
కమ్యూనిటీ
సార్ ఉప్పర్గిరి సార్ కమ్యూనిటీ హాల్కి ఆల్రెడీ శాంక్షన్ కూడా అయిపోయింది, బిల్లు కూడా వచ్చింది, కాంట్రాక్టర్ కూడా ఓకే అయిపోయినాడు.
లేదు, చూస్తాను.
ఇంతవరకు అది వర్క్ స్టార్టే కాలేదు సార్.
సార్ ఎమర్జెన్సీ పనులు తొందరగా కాంట్రాక్ట్ పట్టుకొని చేస్తే బాగుంటుంది సార్.
కమ్యూనిటీ హాల్ మా బాధ ఏం లేదు సార్. అది మనకి ఇప్పుడు ఏమవుతుందంటే ఎజెండాలో నాకు వచ్చేసి పలానా వర్క్ పెట్టినారు, పలానా టెండర్ కూడా కాల్ఫామ్ అయిపోయింది, పలానా టెండర్ కి అర్హులు అయినారని ఇస్తున్నారు సార్ మాకు.
ఇంకా అంతకన్నా మనం ఏం చెప్పేది లేదు. మీరు కొంచెం తొందరగా కాంట్రాక్ట్ పట్టుకొని అర్జెంట్ పనులు చేయండి.
బట్ మాకు ఇక్కడ వర్క్ జరగడంలో లేట్ అవుతుంది సార్. మాకు దీనికి అర్థం కావడం లేదు సార్.
గంట పనికి 2-3 నెలలు చేస్తున్నారు సార్. దయచేసి అలా కాకుండా ఒక కాంట్రాక్ట్ పట్టుకుని తొందరగా అయ్యేటట్టు చూడండి.
5 lakhs 5 lakhs అని
ప్రజల్ని
5 lakhs అయింది సార్.
టెండర్ ఎట్లా అమౌంట్ లేదా అనేసి 5 lakhs
ఇబ్బంది పెట్టద్దు దయచేసి.
అన్ని చిన్నదానికి అమౌంట్ లేవు, పెద్దదానికి అమౌంట్ లేవు.
ఆల్రెడీ వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ లోనే అది సగర సంఘం సంబంధించి కమ్యూనిటీ హాల్ శాంక్షన్ అయింది.
ఎప్పుడప్పుడు చేసేది?
ఆ కాంట్రాక్టర్ కూడా ఓకే అయినాడు, వచ్చినారు, కొలతలు తీసుకుంటారు, పోతారు. అది ఏమైందంటే మా చేతగంతనం అవుతుంది దగ్గర, అది జీపీ లేకపోయినా మేము వాళ్ళ అర్థం చేస్తున్నారు. ఇంకోటి 21 వార్డు 14 వార్డుకి సంబంధించి ఒక pipe line sir, petrol bunk back side కూడా ఒక పైప్ లైన్ సార్. అది 7 HP motor తెప్పింటారు సార్ మనకి అక్కడ పెట్రోల్ బంక్ బ్యాక్ సైడ్. అది ఏదో పెట్రోల్ లీకేజ్ అయ్యి ఆ వాటర్ లో వస్తుందని చెప్పేసి అది ఎందుకు ఆ మోటార్ తీసేసారు సార్ మనకి. అది మేము ఎందుకంటే అప్పుడు టెండర్ లో మనం సీట్ చేయలేదు సార్ మాకు సార్.
స్మెల్ వస్తుంది అది, స్మెల్ వస్తుందని వాళ్ళే పబ్లిక్లో వస్తుంది, వాసన వస్తుంది.
అవును సార్, అది ఎందుకు వస్తుంది సార్ స్మెల్? అది పెట్రోల్ బంక్ పక్కన ఉంది కాబట్టి వస్తుంది సార్.
కాదు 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 కాదు, కింద వాటర్ ఉప్పు ఎక్కువ ఉన్నాయంట, ఉప్పు ఎక్కువ ఉన్నాయంటే అందుకు వద్దని వాళ్ళు తీసేయమంటే తీసేశారు.
కూతురా సార్? అదే సార్, మనం ఫస్ట్ సార్ టెండర్ పిలిచి రెండు స్పాట్ల వాటర్ ట్యాంకులు పెట్టాలని అడిగినాం సార్.
రోడ్డు సెంటర్లో ఉంది అదే కదా.
బట్ వాటర్ దృష్ట్యా అప్పుడు అందరికి వాటర్ అంత సప్లై కావాలని పక్కన అక్కగారు వాడికి కూడా సప్లై అంతా పోతుంది సార్. సంతోషం, అందరికీ నీళ్ళు ఉంటాయి, సంతోషం సార్.
అట్లా ఏమైనా కనెక్షన్ ఇచ్చేకుంటే చూస్తామన్నా. ఆ బోర్ అయితే ఉప్పు నీళ్ళు వచ్చాయి
కనెక్షన్ చూడండి సార్, మాకు 2 స్పాటల వాటర్ ట్యాంక్ పెట్టాలి సార్. అదే టెండర్ లో కూడా ఉంది సార్, స్పాటల వాటర్ ట్యాంక్ కూడా. ఆ రోజు బోర్ పెట్టేసినారు, బట్ స్పాటల వాటర్ ట్యాంక్ పెట్టలేదు సార్.
సార్ ప్రతి ఒక్క వాటి ఏమి ఉన్నాయి సమస్యలు మీరు కొంచెం పట్టుకొని ఏం సార్ కాంట్రాక్ట్ పిలిపించుకొని ఎమర్జెన్సీ అన్ని చేపిస్తే అందరికీ కొంచెం సాయం చేసినట్టు బాగుంటుంది.
అన్న. మీరు ఎవరైనా చేపిస్తారంటే రాండి చేపిస్తామన్నా, చూసుకొని చేపిస్తామన్నా.
ఇదే సార్ మీరే చూడండి చేయాలా
మీరు ఎవరైనా చేస్తామంటే చూసుకొని చేపిస్తాం మేడం.
సార్, మేము సార్
ఎవరైనా
సార్, సార్
ఏ మేడం,
చేస్తామంటే ఎవరైనా చేస్తే ముందు వస్తారంటే చూసుకొని సార్ దగ్గర కూర్చొని
బాగా
ఏ గారు, నేను పంపిస్తాను, నేను మాట్లాడతాను, కాంట్రాక్టర్ పిలిపిస్తాను.
మాట్లాడదామన్నా. నేను కాదన్నా, 2 సంవత్సరాల నుంచి రాలేదన్నా, చెప్తాను చెప్తాను.
అదే సార్, అదే సార్
మ్యాక్సిమం వాళ్ళు అడుక్కుంటారు, ఎందుకంటే కమలాపురం ఎక్కువ ఉన్నారు.
అడుక్కుంటే అంటే చేయించుకుంటారా మేడం?
సార్, మేము ఫస్ట్ వచ్చి చేపించిన కాండాలు కూడా ఏమంటారు సార్?
తెలుసు ఇదే మేడం, మీకు మీ ఇబ్బందులు మీకు కూడా తెలుసు,
అనద్దండి ఆ మాట.
అట్లాంటప్పుడు మీటింగ్ ఏంటికి మేడం?
కౌన్సిల్ సభ్యులకు కూడా తెలుసు.
మీటింగ్ రాకుండా ఏం పాస్ చేయాలి?
ప్రాబ్లం బైలాలు
కాదు మేడం, 5 నెలల
అజెండాలు ఏంటికి రావాలి అసలు? అవసరం ఏమన్నా సార్?
దయచేసి మీతో పాటు మేము కూడా అడుగుతాం సార్, మా
ఊరికే అజెండాలు పెట్టి ఏం
చేపించే
ధర్మం సార్,
చేయలేదు సార్.
ప్రయత్నిస్తామన్నా,
మీతో పాటు మేము కూడా అడుగుతాం.
ఊరికే రాపిస్తున్నారు పెడుతున్నారు కదా సార్, అజెండా ఏం చేయాలో పాస్ చేసి చెప్పండి.
చేస్తామన్నా, తప్పకుండా చేస్తామన్నా. అన్న మీరు చెప్పారన్నా, వారం 10 రోజులు పిలిపించుకొని అదే చెప్తారు కదా, వారం 10 రోజులు
రైట్ సార్, ఎప్పుడని టైం ఉండాలి కదా సార్, ఎలా 2 నెలలు 3 నెలలు ఎప్పుడని సార్,
నజీర్ భాయ్,
పిలిపించుకొని చేపిస్తామని చెప్తారన్న.
ఎప్పుడని సార్ మీరు కొంచెం ఆలోచించండి.
ఒకటి ఒకటి చేపిస్తామన్నా తప్పకుండా.
చిన్న చిన్న పనులు కానీ టైం ఏం సార్, చిన్నది తలగొట్టి చిన్న పని సార్, అది గంట పని సార్, గంట పని సార్, గంట పని దానికి
దేనికైనా కూడా ప్రాసెస్ అంతే కదా, మనకి పవర్స్ లేవు, దేనికైనా ప్రాసెస్ కావాల్సిందన్న.
ఇది ఈ ఎజెండా పేపర్ కూడా సార్, ఇది ఆల్రెడీ మేము ఇంకా చదువుకోక ముందే మీద బయట ఉండిపోతుంది.
2 నెలలు చేస్తే ఏమైనా జరగరాని జరిగితే ఏం సార్, దెబ్బలు తగిలితే కాళ్ళు పోతే ప్రాణాలు పోతే ఎవరు సార్ దానికి
కాదు
ఆ పలానా వాటిని వర్కులు పెట్టారంట, ఇంతవరకు వాళ్ళు
చేస్తారా లేదా?
చేపిస్తాం మేడం.
ఎప్పుడు?
ఫైల్ ప్రాసెస్ ఎట్లా దాని ప్రకారం
అదేంటి గంట పనికి 2 రోజులు 3 రోజులు చేశారు.
అది గంట పని కాదు మేడం, అది కల్వర్ట్ మొత్తం రెండు బస్సులు మేడం. లోపల నుంచి మొత్తం చిన్న బండ పెట్టేస్తే కూడా ఆటోలు
కల్వర్ట్ వర్క్ చేయాలి అది. బండ పెట్టి కాదు.
చూడాలి కదా.
చూసా మేడం, చేపిస్తా మేడం. అది ఎంత ఈజీ పని ఏం కాదు అని చెప్పి 500 అంటే 500 ఇప్పుడు కాదు.
సార్, సార్, సార్,
మీరు అలా చెప్పకూడదు.
అది అది
చెప్పకూడదు. అది మెయిన్ రోడ్డు, అది మెయిన్ రోడ్డు.
తాత్కాలికంగా
ఇది చిన్న రోడ్డు, అది చిన్న రోడ్డు అయినా ఇబ్బంది లేదు. మెయిన్ రోడ్డు అది.
కంకరేసి ఈసారి చెప్పాను మీకు వర్క్ తెలుసు.
నిలబడదన్నా. నిలబడదన్నా. ఉంది ఎంత పోయినా
దానిపైన 4 ఇంచులు కంకరేసి నిలుస్తాను తాత్కాలికంగా. మళ్ళీ మీరు కావాలంటే సీఆర్ పెట్టుకొని చేసుకోండి, దానికి మేమేం చెప్పము. ఇప్పుడు నడవడానికి ఇబ్బంది అయిపోయింది, టూ వీలర్స్ పోవడానికి ఇబ్బంది అయిపోయింది, ఆటోలు పోతే ఇబ్బంది అయిపోయింది. దానికి ఏమని జరిగితే ఎవరు సార్ జవాబారి చెప్పండి. చిన్న పని అంటే మాది. రెండు పొలం కంకరేసి కడ్డీలు కట్టించేసి ఏపీ ఇప్పుడు తాత్కాలికంగా మళ్ళీ కాబట్టి చూడండి అంటున్నా. మీరు 2 నెలలు చెప్పండి. ఏం సార్ మీకు చెప్పలేదా? ఫోటోలు పెట్టలేదా? మీకు పెట్టలేదా ఫోటోలు?
అక్కడ ఫైల్ ప్రాసెస్ చేస్తాం మేడం. అదే
ఫైల్ ప్రాసెస్ తర్వాత సార్, ఎమర్జెన్సీ ఫైల్ ప్రాసెస్ మళ్ళా కాదు, ఏం లేదు.
6 మంత్ ఒకే టైం.
చిన్న పని.
ఈ 6 మంత్స్ నుంచి పెట్టిన ఎజెండాలో ఖచ్చితంగా రేపు నెల నుంచి సార్, ఎందుకంటే కాంట్రాక్ట్
ఎంత బాధ అయితే చెప్పండి, అది కానీ చేసుకోలేదు.
మెయిన్ రోడ్ అన్నప్పుడు మనము కూడా కేర్ తీసుకోవాలి కదా సార్.
మేము అనద్దండి సార్, మీరు మనం సార్.
మనం రీకౌన్సిల్ చేసుకుంటాం సార్.
మేము anantapur tadipatrinews వచ్చి క్యాండిడేట్ పనులుగా చేయించుకున్నారు మా కౌన్సిలర్స్.
ఆ బిల్స్ ఇంకా పర్లేదు మేడం.
అందరూ ఇక్కడ తక్కువ మళ్ళా చెప్తున్నాను సార్, అవన్నీ తెలియదు వాళ్ళకి సార్.
వాళ్ళు బిల్స్ అన్ని పెండింగ్ ఉన్నాయి మేడం. అదే
దానికైనా ఒక ప్రాసెస్ ఇంకా ఉండాలి కదా కాంట్రాక్టర్, అది చెప్తున్నా
ఎన్నోసార్లు చెప్తున్నాం, కలిసికట్టుగా చేస్తున్నాం.
సార్. ఇంకోటి
మేము అనేది
మేడం, ఓకే.
అవునా లేదా సార్?
నేను చెప్పినట్టు నేను కాంట్రాక్ట్ మళ్ళీ ఈ రోజు ఈవినింగ్ పిలిపించి చెప్తాను మేడం. ఒక్కొక్కటి చిన్న చిన్న చేసుకుంటే వెళ్తాం మేడం. అంతే కదా సార్. చిన్న వర్కులు చేయమంటే 1 lakh ఒక 5 6 వార్డు 1 2 చేసుకుంటూ వెళ్తాం మేడం.
step by step అనేది చేసుకోవాలి కదా సార్.
వాటిల్లో కూడా కొన్ని ఇప్పుడు 14 బ్లాక్ కానీ 21 బ్లాక్ కానీ అది పైప్ లైన్ సార్, చాలా రోజుల నుంచి మనం పెట్టాము. అది పెట్టి చాలా సార్లు అయిపోయింది సార్. అదొకటి దయచేసి, ఎందుకంటే వాటర్ అనేది హెవీగా లీకేజ్ అవుతుంది సార్. ప్రతిసారి చెప్తూనే ఉన్నాము.
అది 11 కదా మీ దాంట్లో కదా?
కాదు సార్, సార్ ఒకటి 14కి 21కి మధ్యలో ఉంది సార్, అది పైప్ లైన్ మధ్యలో ఉంది సార్. అది ఒకటి. ఇంకోటి ఏమంటే సార్,
అంతా కలిపి పెట్టామంటే అంతా కలిపి 14 15 లొకేషన్ కలిపి పెట్టాను.
14 21 సార్ మధ్యలో లొకేషన్.
మొత్తం టౌన్ అంటే 14
పీవీసీ పైప్ అన్నారు నాకు, అది అన్నారు నాకు బిల్డింగ్.
పీవీసీ మాకు పై వాళ్ళు వేస్తే ఇబ్బంది అయిపోయింది. మొత్తం రాళ్ళంతా కొట్టి డబల్ డబల్ పని, మళ్ళీ అమౌంట్ ఎక్కువ అంతా చేసుకునే ఖర్చు ఎక్కువ, పబ్లిక్ కూడా సఫర్ అవుతున్నారు.
ఇప్పటి వరకు వాటర్ దేవుడు లేదో జరిగిపోతుంది సార్, వర్షం వచ్చినా కానీ ఇప్పుడు ఎండ తీవ్రత అట్లా ఉంది సార్. దీని మీద డిపెండ్ అయ్యి అదేదో మాకే ఫుల్ ఉన్నాయి నీళ్ళు అనేది
లేదు మేడం, పవర్ ఫోర్స్ మీరు అన్నట్టు
చాలా ఇబ్బంది అవుతుంది సార్. ఎందుకంటే ఇట్లా ఎండలు ఇంత ఎప్పుడు చూడలేదు సార్ మనము.
లాస్ట్ టైం అన్నాను సార్, లాస్ట్ టైం ఎండ భారీగా మీ సమస్యతో లాస్ట్ టైం చాలా అన్నాం సార్.
స్టార్ట్ కాలేదు.
ఎండాకాలం 5 అడిగి పెట్టుకున్నాం.
సార్, మాకు
చేసే
అర్థం వచ్చే తక్కువ.
సార్, డిపార్ట్మెంట్ కి మా హంబుల్ రిక్వెస్ట్ అది. మీ అందరికీ మన మున్సిపాలిటీ స్టాఫ్ కి ఒక కౌన్సిలర్ గా మేమంతా ఒక హంబుల్ రిక్వెస్ట్ అదేమంటే సార్, దయచేసి కలిసికట్టుగా ఏదైనా ఉన్నా కూడా మా కౌన్సిల్ వారి తరఫున మేము ఖచ్చితంగా మీ దృష్టికి తీసుకోవాల్సిన ధర్మం మేము తీసుకొస్తాము. మా సహాయం ఏదైనా ఉన్నా ఖచ్చితంగా మేము చేస్తాం సార్. ఇంకోటి సార్, మా దృష్టికి రాకుండా మాత్రం ఏదైనా ఏమైనా చేస్తే మేము చేయలేదు సార్.
ఇంకా చిన్న విషయం ఇప్పుడు అంశం రెండు 19, ఇది 2 ఏళ్ళు 3 ఏళ్ళు అయిందంట బోర్ వేసి కూడా మాకు తెలియదు.
సార్ గారు స్పీకర్ అనేది మా ప్రాబ్లం.
19, ఇది రెండో అంశం. 19 అంటే బోర్ వేసి 2-3 సంవత్సరాలు అయిపోయిందంట. నీళ్లు పడ్డాయి కానీ స్పాట్ ట్యాంక్ బిగించలేదు, మోటార్ బిగిలేదు. అది మా దృష్టికి రాలేదు. అది చెప్పిన తర్వాత మా దృష్టికి వచ్చినా పెట్టామన్నా. అట్లే మేము తెస్తేనే పెట్టాం. మా అంతా మేము సొంతంగా సృష్టించుకొని పెట్టాము, ఏం ఉండవు కదా.
అదే సార్, అదే వాటర్లో చేసేది మంచి పనే కదా సార్. మా దృష్టికి వచ్చినా రాకుండా మా దృష్టికి వచ్చినప్పుడు
కానీ మాకు తెలియదు
ఏం సార్ అంటే ఎంత నెగ్లిజెన్స్ సార్ మీరు.
ఇన్ఫర్మేషన్ కూడా ఇచ్చారు మేడం, వాళ్ళ ఫోన్లు కూడా పెట్టాము ఆల్రెడీ.
ఎందుకు ఏ పార్టీ ఏం కాదు సార్, ఫ్లెక్సీ వేసంటే బిఫోర్ 2 డేస్ ఏదైనా వాళ్ళ అకేషన్ పార్టీ సంబంధించి ఆఫ్టర్ 2 డేస్ ఎంతవరకైనా ఉండాలా?
ఏదైనా పండగలు ఉత్సవాలు ఉన్నప్పుడు పెట్టుకోమని తర్వాత చేయమని నిన్న అందరు చెప్పి పంపించాను మేడం.
ఎంత సైడ్ మొత్తం వంగిపోయిన ఆ ఫ్లెక్సీలు.
అది కూడా చేయిస్తాను.
మరి అంత నెగ్లిజెన్స్ కానీ 3 months 4 months అయితే సార్ వేసేది.
chicken masala కొడుకు దారుణంగా ఆడతారా?
మొన్న కొన్ని పడిపోయినవన్నీ పీకించాము, బస్ స్టాండ్ దగ్గర ఎదురుగా ఉంటే తీసేసాము.
చెప్పండి, దానికన్నా ఒక టైం ఉంటుంది సార్. ఫ్లెక్సీలు ఏ పార్టీస్ అయినా కానీ ప్రజలకు ఇబ్బంది పెట్టకూడదు
మిగతా కూడా తీసి వచ్చారు, వాళ్ళు తీసుకుంటామన్నారు.
ఇంకోటి సార్, అది మనము డ్రైనేజ్ అనేది మనం కర్నూలు రోడ్ లో డ్రైనేజ్ మనం కట్టించినాం సార్.
మనము.
ఆ డ్రైనేజ్ వచ్చేసి ఎవరికి అర్థం కావడం లేదు. ఆ నీళ్లు పోవడానికి లేకపోతే ఆ హోటల్ వాళ్ళకి, ఆ చికెన్ సెంటర్ వాళ్ళకి, ఆ బండ్ల వాళ్ళకి, ఆ చెత్త వేసుకునే లోపల కట్ట ఎంత గలీజ్ అంటే అంత గలీజ్ సార్ అది. ఎంత సార్ వాళ్ళకి మొత్తం అదంతా గలీజ్ అయిపోతుంది సార్.
ఎప్పుడు తీపిస్తారు సార్ ఫ్లెక్సీలు?
నీళ్ళు ఎక్కడ పోతాయి?
ఈరోజు నిన్న చెప్పి వచ్చారు, ఒక వారం రోజులు దాన్ని మొత్తం తీయించండి.
ఆర్ఎస్ లో చాలా సైడ్ కి వంగిపోయింది సార్, చాలా లైన్లు ఉన్నాయి.
ఆ కాలువ నీళ్లు పోవడానికో లేక మురికి పోవడానికో పర్వాలేదు కానీ మెయిన్ రోడ్ సార్ అది పూర్తిగా ఎంత సార్ అంటే గలీజ్ అది.
ఇట్లా వచ్చినప్పుడు ఇట్లా అసలు కనిపించడమే లేదు. మరి ఓవర్ ఏంది సార్ అది?
రాలేకపోతే ప్రాబ్లం రావు.
చెప్పాలి సార్ మీరు.
తీయించండి సార్ ఫస్ట్ ఫ్లెక్సీని.
చాలా చాలా అనేది మీరు చూసి ఆలోచించి ఎప్పుడెప్పుడు.
ఏ పార్టీనే ఇంకా సమస్య ఏదైనా 5 days 6 days 1 week limit అంతవరకే అది. మరి నా
మాకు ఒకటికి 10 సార్లు చెప్తున్నా, మాకు రాజకీయాలు అవసరం లేదు.
తీయించండి సార్ మేడం, అది చెప్పండి.
అజెండా అంశము 1. తేదీ 31/1/2025 జరిగిన కౌన్సిల్ సాధారణ సమావేశమునందు పురపాలక సంఘ సాధారణ నిధుల క్రింద ఆమోదం పొందిన దిగువ తెలిపిన పనులు చేపట్టుటకు గాను టెండర్లను ఆహ్వానించగా L1గా రాబడిన టెండర్దారుల టెండర్లను ఆమోదించుట.
కూర్చొని తీస్తే రాదు నా సరిగా, కూర్చొని తీస్తే రాదు, ఇట్లా ఉంటుంది, వస్తుంది వీడియో.
మేజర్ కాదు కదా.
మీరు రెడీ.
ఉంది ఈరోజు ఖాళీ. ఎందుకు ఎలా గోళీ?
అదే కదా వాళ్ళు ఫోన్ చేస్తారు.
గోవా అయితే 19 వీలైతే 20 వార్డులు రెండు రాస్తారు.
అది ఇంతకుముందు వేసేది, అది వేసారా? బోర్ వేసేదా?
అది ఇంతకుముందు అయిపోయింది. ఎమ్మెల్యే ఎక్కడప్పుడు వేసింది. ఇంకా కొత్త బోర్ ఎలా?
అంశము 4, పట్టణంలోని 23వ వార్డు సిపిఐ కాలనీ 3 వార్డు సచివాలయ పరిధిలోని ఇదివరకే ఉన్నటువంటి బోరు యందు మోటారు దింపి అక్కడ ప్రాంతం
చూడండి, సగం రోడ్డు కింద ఏం సపోర్ట్ లేదు. ఆల్రెడీ తుర్కపల్ల రూట్లో, తుర్కపల్ల నుంచి వచ్చే గ్రామాల నుంచి ఇట్లా వస్తారు. సగం రూట్లో నుంచి కేసీఆర్ బ్యాక్ పోవాలంటే ఈ రూట్లోనే పోతారు. అక్కడ కూడా ఇట్లా దగ్గర రావాలంటే తుర్కపల్ల రూట్లో రావాలంటే ఈ దగ్గర షార్ట్ కట్ అని చెప్పేసి ఇట్లా వస్తారు. ఈడ చూస్తే పరిస్థితి ఇప్పుడు ఎన్ని నెలలు అవుతుంది? 3 నెలలు అయింది సార్. ఒక 4 నెలలు, 4 నెలలు అవుతుంది ఇది.
చెప్పండి.
నెల ఫస్ట్ అడిగినప్పుడు వచ్చింది అది ఇది. ఇప్పుడు ఇది ఏం దేవుని దయ వల్ల ఏం కాలేదు సార్. ఇంకా పడ్డారు కానీ ఏం కాలేదు.
సమస్య చెప్పండి.
మేడం, బిల్స్ అయితే మన దగ్గర పెండింగ్ లేవు మేడం, అన్ని అప్డేట్ అయ్యి సిపిఎంఎస్ లో ఉన్నాయి. బిల్స్ పడలేదని ఒక ఇప్పుడు ఈ ప్రజెంట్ వర్క్ లో కొంచెం డిలే చేస్తున్నారు సార్.
పడిన తర్వాత చేస్తామన్నారు
అమౌంట్ పడితేనే మేము స్టార్ట్ చేస్తామంటే అయినా చెప్పాను, అవి ఎట్లా మీ సిపిఎంఎస్ లో
మాకు రొటేషన్ కావాలి.
అసలు ఒకరికంటే ఇంకొకరు పిలుచుకోండి,
వర్క్ స్టార్ట్ చేయమని.
ఇంకోటి లైటింగ్ అనేది పూర్తిగా డల్ అయిపోయింది
ఒకరి కాదంటే ఇద్దరు పిలుచుకోండి.
మేడం, ఇది ఆన్లైన్ పేమెంట్ madam, ఆన్లైన్ చేసుకుంటున్నారు.
సార్. లైటింగ్ సిస్టమ్ అనేది పూర్తి డల్ అయిపోయింది. లైట్ అనేది వార్డుకి
మీరు ఎవరు పిలిచినారు ఫోన్ చెప్పండి సార్.
ఆన్లైన్
ఎవరితో మాట్లాడినారు?
కంపల్సరీగా 10 లైట్లు ఇస్తే గానీ
ఇక్కడ లోకల్ ఉన్నారు కదా,
ఆన్లైన్
పరిష్కారం తీరదు.
వాళ్ళని పిలిపించుకోండి.
పిలిపించాము, వాళ్ళు పిలిపించి
లైట్
ఉన్నారు కదా, చేసేవాళ్ళు.
వాళ్ళు ఆన్లైన్ పెట్టారు సార్, లోకల్లో ఎక్కడున్నారు కాంట్రాక్ట్ అన్నీ ఉన్నారు
రండి, సందులలో రండి,
మిగతా వాళ్ళు కూడా
సార్.
ఒకసారి వచ్చి చూడండి సార్ ఎంత అధ్వానంగా ఉందో.
అడిగాను నేను, అమీన్ వాళ్ళు వీళ్ళు వాళ్ళు వర్కులు చేసుకోవడం రావడం లేదు.
నేను సార్ ఒకటి అమౌంట్ ఎక్కువైతే ఆన్లైన్ నేను కాదని చెప్పడంలే, కానీ చిన్న చిన్న వర్కులు కానీ లోకల్లో ఉన్నారు కదా,
ఇప్పుడు చెప్పాను కూడా నేను ఆల్రెడీ.
ఎందుకు పిలిచారు?
పిలిచండి.
వేశారా సార్? నీ సార్ ఎందుకు చేశారు?
పెట్టినాడు కదా సార్, 50,000 80,000 పెట్టినాడు కదా.
వాళ్ళు పిలిపించండి. వాళ్ళు రామంటారు ఏమన్నా?
ఏదైనా కార్యక్రమాలు వాళ్ళు పెడితే
మీరు పిలవండి వాళ్ళని. ఆన్లైన్ పెట్టేశారు.
మేడం, మీరు రోజు పిలుస్తున్నారు.
ఇన్ఛార్జీలు ఎక్కడ గుర్తుకొస్తారో తెలియదు.
సార్, మాకు ఎలాంటి రాజకీయాలు మాకు అవసరం లేదు.
మా పనులు కావాలంటే మా పనులు కావాలా?
ప్రజల అవసరాలు, ప్రజలు మా సమస్యలు తీరాల సార్. మాకు రాజకీయాలతో పని లేదు. మేము కౌన్సిలర్లు, మా బాధ్యత ఏమి?
ప్రజల సమస్యలు ఎట్లున్నాయంటే
ప్రజా సమస్యలు తీర్చాలా సార్ మాది.
మా పనులు కావాలి సార్.
ప్రతి చిన్న పని
మా పనులు కావాలి
ఎవరైతేనే పనులు కావాలా?
కూడా మళ్ళీ ఎగ్జామినేషన్
సార్. దయచేసి మా
మా పనులు చేస్తే మేము
చేయాలని
పనులు కంప్లీట్ చేయండి సార్.
డబ్బులు ఇస్తాం అంతే.
వార్డు వైజ్ ఏదైనా వర్కులు ఉన్నా కానీ, వార్డు వైజ్ ఏదైనా ఉన్నా కూడా చెప్పి దయచేసి చేయండి సార్ వర్కులు.
ఇంత మా ప్రభుత్వంలో కూడా చేశారు, వాళ్ళు కూడా టీడీపీ వాళ్ళు చేశారు.
మీరు ప్రజల పక్షాన చేయాలా, మేము చేయాల్సింది అదే.
కానీ వాళ్ళకి పనులు చేశారు, డబ్బులు ఇస్తారు అంతే. బిల్లులు పడ్డాయి. అట్లా చేయించండి. ఇప్పుడు కూడా వాళ్ళు రావడం మీ పిల్లలే మీరు పెట్టారు, ఆన్లైన్ పెట్టారు, మీరు పెట్టారు అంతే.
మీరు యాక్టివ్గా ఉంటే ఇబ్బంది పడతారు సార్. సమ్మర్లో మాత్రం చాలా హెవీగా ఉంటుంది ఇక్కడ ప్రాబ్లము.
ఎండాకాలం వస్తుంది.
నాకు ఎక్కువ ఉంది సార్, అందుకే కొంచెము
ఇంకా వాటర్ చూసుకుంటే ఎట్లా సార్? కొన్ని కలవాట్లు ఉన్నాయి కదా, రోడ్స్ ఉన్నాయి, కలవాట్లు ఉన్నాయి, మరి చిన్న చిన్న గుర్తున్నాయి వేసేది వాటిలో. అంటే చెడగంతనం అయిపోయినా మనం ఇంకా 6 మంత్స్ అయితే మళ్ళీ ఎలక్షన్లు అది ఇది అంటే వాళ్ళ మా పోయి మేము ఏం చెప్పాలో చెప్పండి. నాకు ఎగ్జాంపుల్ చెప్తా, ప్రతి వాటిలోనే సమస్యలు అట్లాంటివి.
లాస్ట్ వీక్ స్టార్ట్ చేస్తున్నాం, ఒకసారి మాట్లాడి.
సార్, మీరు ఈ రోజు నుంచి నెక్స్ట్ మంత్ లోపల ప్రతి వార్డులో సమస్యలు ఇచ్చినాం. ఆల్రెడీ సెకండ్ ఇయర్, థర్డ్ ఇయర్ ఇంకోటి మూల కూడా పడిపోయినాయి సమస్యలు. ఏమున్నాయి? వాళ్ళు ఎందుకు పెట్టడం లేదు, ఎందుకు మీటింగ్ రావడం లేదు, కనుక్కోవాలి కదా కనీసం.
అదే రోజు రోజు తగ్గుతానే ఉన్నారు కానీ నెల నెల మనం 12 వరకు మీటింగ్ జరగాలని చెప్పండి మీరే.
నిదానం, నిదానం.
ఆ?
ఉంది, ఉంది, నిదానం. నిదానం, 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 నిదానం.
అడుగు అడుగు.
అడుగు, ఏం కనుక్కోవాలి?
ఇప్పుడు సమస్యలకి మనం పరిష్కారం చూపునప్పుడు ఎన్ని మీటింగ్లు పెట్టుకుంటే అయిపోతుంది మా పీరియడ్ కూడా.
ఆయనే కాకుండా లేరా సార్? కాంట్రాక్ట్ ఎవరు లేరా?
ఎవరు వేయడం లేదు మేడం, ఎవరు ముందుకు రావాలి కదా ఇవన్నీ.
పాత కాంట్రాక్టర్లు ఉన్నారు. ఎందుకు లేరు?
వాళ్ళు టెండర్ కాంట్రాక్టర్ పిలిపిస్తాం, ఈరోజు పిలిపించి మాట్లాడతాం. వాడు చేస్తా కాబట్టి రాయించుకుంటాం. మళ్ళీ టెండర్ మళ్ళీ టెండర్కి వెళ్తాం అంతే.
ఉన్నారు, ఎందుకు లేరు? పిలిపించండి, ఎన్నైనా ఉన్నారు కదా.
మాట్లాడతాం.
సో మనది ఇది సెకండ్ టైం
పిలిపిస్తాం, వాళ్ళు పిలిపిస్తే వాళ్ళకు టైం ఇస్తాం.
పిలిపించండి.
అధికారులు పనులు జరపకపోతే ఎట్లా సార్, ఎట్లా ముందుకు సాగుతాయి? గత 3-4 నెలల నుంచి నాకు చెప్తానే ఉన్నాము, చెప్పిందే చెప్తాన్నాం, కానీ ఇంతవరకు ఏ పని జరగడం లేదు.
పోనీ సార్, లాస్ట్ మంత్ నిన్న సమస్య చెప్పారు మా వాళ్ళు, ఒక్కడని ఎలా తీర్చినారా? పోనీ.
ఒకటన్నా ఒకటన్నా.
మెయింటెనెన్స్ చేయాలి మేడం, క్యాపిటల్ చేయలేదు, ఒప్పుకుంటాను. మెయింటెనెన్స్
ఒక్కటన్నా లేకోకుండే ఏ ఉందని
కౌన్సిలర్ రాలా రాలా వాళ్ళ కోసం వెయిటింగ్ అని ఏం
ఆల్రెడీ చెప్పాము, మళ్ళీ ఒకసారి పిలిపించి చెప్తాం.
పిలిపించండి, పాత కాంట్రాక్ట్లు ఉన్నారు కదా, ఏమైనా చేస్తారో దాని సమస్య ఏమి? మీరు మేము కూర్చొని ఓకే, మేము ఏ బిల్లు వేయమంటున్నామా సార్? బిల్లు ఏ కౌన్సిలర్ అయినా నిలబెట్టిస్తున్నామా ఇక్కడ? నిలబెట్టడం లేదే, పెడుతున్నారు, పాస్ చేస్తున్నాము. మరి ఎక్కడ సమస్య?
ఏం నిలబెట్టలేదు.
వాళ్ళు
చిన్న చిన్న ఉన్నా మనకి నీళ్ళు మాన్సూన్ చెప్తాను. చిన్న చిన్న ప్యాచ్ వర్క్ మాత్రమే చేసుకుంటే అయిపోతుంది.
అదే స్పాట్ బైలెట్ ట్యాంక్ లో చేసినారు కాంట్రాక్టర్. వాళ్ళ బిల్లులు ఇస్తే చాలు సార్, వాళ్ళే చేస్తారు.
పిలిపించండి, ఎవరున్నారో.
అది ఒకటి చేయండి సార్. ఇప్పుడు మీరు మేము వస్తున్నాము, మీటింగ్ ఎందుకు అంతమంది ఎందుకు రావడం లేదంటే, ఇప్పుడు చెప్పిన వర్క్లు ఏమైనా పెట్టిన చేస్తే కదా సార్ వచ్చేది.
చాలా మంది అభిప్రాయం అదే సార్. అసలు చెప్పిన పని మనకి
కనీసం పని జరిగే కన్నా కావాలి కదా ఇప్పుడు.
మళ్ళా సమ్మర్ వస్తుంది, మళ్ళీ సమస్య కామను. అన్ని ప్రజాగలు పలికిన నాయకులు అన్ని అయిపోయింది. మన తిప్పలు మనం పడుతుంది, తప్పదు.
మిమ్మల్ని అడగరు, అధికారులు అడగరు.
మళ్ళా నీటి సమస్య
స్టార్ట్ అయింది.
స్టార్ట్ అయింది మా వాటర్ తగ్గినాయి.
కాదు సార్, సమ్మర్ స్టార్ట్ అవుతుంది.
స్టార్ట్ అవుతుంది, ఏం చేయాలా మనం? ఏదో
చిన్న సమస్య తీర్చుకొని జనాలు ఏమని పెడతారు సార్ చెప్పండి.
కరెంటు ఇదే ఎండ అది 50
లాస్ట్ టైం చలివేంద్రానికి పెట్టినాం సార్ మనము. మన గుంతకల్ హైయెస్ట్ రికార్డెడ్ 38 డిగ్రీస్ వచ్చింది సార్ మనకి. ఆ చలివేంద్రం అనేది సమ్మర్ రాకపోవడం ఇప్పుడే వస్తుంది అనే దానికంటే చలివేంద్రం తొందరగా స్టార్ట్ చేయండి సార్. అదే సార్ లాస్ట్ కౌన్సిల్లో పెట్టారు మనకి. మనం ఎందుకంటే ఎండల తీవ్రత ఎక్కువ అవుతున్నాయి సార్, మన చలివేంద్రం మనం పెట్టాం కదా. అలాంటివన్నీ సత్వరం అనేది కొద్ది కొద్ది విషయాలు అనేది కొన్ని వర్కులు అనేది వెంటనే పెట్టండి సార్.
మీరు నెగ్లెక్ట్ ఉంటే కాదు సార్, మాకు ఎలక్షన్స్ దగ్గరకు వస్తున్నాయి. మేము ప్రజల్లోకి వెళ్ళాలంటే వాళ్ళ సమస్య మేము తీర్చాలి. మాకు తెలియాలి మీరు ఏం చేస్తున్నారో మాకు కూడా తెలియపరచాలి. కాంట్రాక్టర్లు పాత వాళ్ళు ఉన్నారు, పిలిచండి, ఫోన్లు చేసి పిలిపించండి, సమస్య మాట్లాడండి. ఏం బిల్లులు ఏమైనా నిలబడినాయి ఏమైనా అడుగుతాయి కదా, మా పరంగా ఏమైనా ఉంటే చెప్పండి, మేము నిలబెట్టామని. ఏమీ లేదే. అభివృద్ధికి ఫస్ట్ మేమే ఉండేది ఫస్ట్ కౌన్సిల్లో.
సార్, మా ప్రభుత్వంలో.